చందుర్తి మండలంలోని మూడపల్లి గ్రామంలో శాలివాహన కుమ్మరి సంఘం ఆధ్వర్యంలో పోచమ్మ తల్లికి బోనాలు సమర్పించారు. ఈ సందర్భంగా శాలివాహన సంఘం అధ్యక్షులు మాట్లాడుతూ పోచమ్మకు బోనం సమర్పించి ఆ తల్లిని సకాలంలో వర్షాలు కురిసి పాడి పంటలు సమృద్ధిగా పండి గ్రామ ప్రజలు సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ పోచమ్మ తల్లిని వేడుకోవడం జరిగిందన్నారు.
మూడపల్లి గ్రామంలో శాలివాహన సంఘం ఆధ్వర్యంలో పోచమ్మ తల్లికి బోనాలు సమర్పించడం జరిగింది. అలాగే పాడి పంటలు, పశువులు పంటలు అభివృద్ధి చెంది వానాలు సక వానలు సకాలంలో కురిచి కురిచి పోచమ్మ తల్లి దీవెనలు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
సంఘం మూడపల్లి కుమ్మరి సంఘం చందుర్తి మండలం, మేము మూడపల్లి గ్రామస్తులం. పోచమ్మ తల్లికి చేస్తున్నాం. మంచిగా పాడి పంటలు మంచిగా ఉండాలి.
ఘనంగా పోషమ్మ బోనాలు కార్యక్రమం జరుగుతుంది. అందరూ ఆరోగ్యంతో పిల్ల జల్ల గొడ్డు ఉండాలని కోరుకుంటూ పోషమ్మ తీసుకుంటూ సంతోషం కొద్దీ అందరూ బయట వాళ్ళతోటి మాది వాళ్ళతోటి అందరూ సంతోషంగా తీసుకుంటారు. సంతోషంగా పిల్ల జరుగు అందరూ ఉండాలని కోరుకుంటున్నాను.